నమస్కారం, CITY NEWS తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటు తీసుకురావాల్సిన కొత్త పాలసీలపై ముఖ్యమంత్రి నారా గత 10 ఏళ్ల కాలంలో పెట్టుబడుల కోసం వివిధ సందర్భాల్లో చేసుకున్న ఒప్పందాలు, వాటి ప్రస్తుత పరిస్థితిపై అధికారులతో సీఎం చర్చించారు. తెలుగుదేశం ప్రభుత్వం గతంలో అధికారంలో ఉన్న సమయంలో 16 లక్షల కోట్లు పెట్టుబడులపై ఒప్పందాలు చేసుకోగా, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం అనుసరించిన విధానాల కారణంగా పారిశ్రామికవేత్తలు వెనక్కి వెళ్లిపోయారని సీఎం తెలియజేశారు. కొత్త కంపెనీలు కూడా రాలేదని సీఎం అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పారిశ్రామిక ప్రోత్సాహకాలు ఇచ్చే అంశాన్ని పరిశీలిద్దామని తెలిపారు. తద్వారా పెట్టుబడులకి ఆస్కారం ఏర్పడుతుందని అన్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలు, ప్రజలు, నేతలు, అభిమానులతో మమేకమయ్యారు. అందరినీ పేరు పేరున పలకరించి వారి కష్ట సుఖాల్ని తెలుసుకున్నారు. కార్యకర్తలు, నాయకులు ఎవరూ అధైర్యపడవద్దని, పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. రానున్న కాలంలో ప్రతి కార్యకర్తకు తనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందని వైఎస్ జగన్ తెలిపారు. రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూ కుంభకోణాలపై సమగ్ర విచారణ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడిని సిపిఐ నేతలు కోరారు. వెలగపూడి సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడిని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ, రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, నేతలు ముప్పాల నాగేశ్వరరావు, అక్కినేని వనజ, జల్లి విల్సన్, జేవీఎస్ఎన్ మూర్తి, ఓబులేసు కలిసి పలు అంశాలపై వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. పేద, సామాన్య, మధ్యతరగతి వర్గాల ప్రజల్ని బెదిరించి గత పాలకులు భూములు కాజేశారని ఫిర్యాదు చేశారు. భూములు కోల్పోయిన వారికి న్యాయం చేయాలని, భూ కుంభకోణానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. పోలవరం ప్రాజెక్టును సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని, నిర్వాసితుల సమస్యల్ని పరిష్కరించాలని కోరారు.
వైద్య రంగంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారని మాజీ మంత్రి విడదల రజని అన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. పేదల సంక్షేమం కోసం వైఎస్ఆర్ తీసుకువచ్చిన ఆరోగ్యశ్రీని చంద్రబాబు సర్కార్ నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు. వైఎస్ జగన్ హయాంలో ప్రతి ఏడాది ఆరోగ్యశ్రీ కోసం 3000 కోట్లు ఖర్చు చేశామని అన్నారు. ఆరోగ్యశ్రీపై కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుందని అన్నారు. గత ప్రభుత్వం ఆసుపత్రులకి బకాయిలు పెట్టిందని కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేయడం సరికాదని అన్నారు. జనవరిలోపు ఆసుపత్రులకి ఉన్న బకాయిల్ని అన్ని చెల్లించాం. బాబు పెట్టిన బకాయిల్ని కూడా మేము క్లియర్ చేశాం. చంద్రబాబు ప్రభుత్వం మాత్రం ఆరోగ్యశ్రీకి తూట్లు పొడిచారని తెలిపారు. పేదవారికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఆరోగ్యశ్రీ పరిధిని 25 లక్షల వరకు వైఎస్ జగన్ పెంచారని విడదల రజని గుర్తు చేశారు.
జగనన్న ప్రభుత్వంలో ఈ 5 ఏళ్ల 2019 నుంచి 2024 వరకు ఈ 5 years టెన్యూర్లో మరి ఆరోగ్యశ్రీ పథకం మనం చూసినట్టయితే 1059 ఉన్నటువంటి ప్రొసీజర్స్ మనము జగనన్న ప్రభుత్వంలో 3257 ప్రొసీజర్స్ వరకు కూడా పెంచి తీసుకెళ్లి ఇంప్లిమెంట్ చేశాం. అంతకుముందు మీరు చూసినట్టయితే 1059 ఉండేది టీడీపీ హయాంలో. సంవత్సరానికి 1000 కోట్లు మాత్రమే ఖర్చు చేసేటువంటి పరిస్థితి టీడీపీ హయాంలో ఉండేది. మరి జగనన్న ప్రభుత్వం వచ్చాక ప్రతి సంవత్సరం సుమారు 3000 కోట్ల వరకు కూడా మరి ఈ ఆరోగ్యశ్రీకి మనం ఖర్చు చేసినటువంటి పరిస్థితి. అలాగే మీరు చూసినట్టయితే ఎంపానెల్డ్ హాస్పిటల్స్, నెట్వర్క్ హాస్పిటల్స్ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో 1000 కన్నా తక్కువ ఉన్నటువంటి ఎంపానెల్డ్ హాస్పిటల్స్ని వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి ఫ్లెక్సిబిలిటీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఫీజిబిలిటీ, వాళ్ళకి అన్ని విధాలుగా కూడా ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని ఏర్పాటు చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి 1000 కన్నా తక్కువ ఉన్నటువంటి ఎంపానెల్ హాస్పిటల్స్ని మరి 2300 హాస్పిటల్స్ పైగా కూడా విస్తరించేటువంటి అవకాశాన్ని జగనన్న ప్రభుత్వం నెట్వర్క్ హాస్పిటల్స్కి ఇచ్చింది. మరి ఈ రోజున మనం చూస్తున్నట్టయితే ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల్లో ఒక పెద్ద ఆందోళన నెలకొంది. అదేంటంటే మనం చూస్తూ ఉన్నాము, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి గారు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతూ ఉన్నారు? గత ప్రభుత్వము అప్పులు చేసిపోయింది, బకాయిలు పెట్టింది, మాకు బాధలు ఉన్నాయి, కష్టంగా ఉందని చెప్పి వారు మాటలు చెప్తా ఉన్నారు. మేం చెప్తా ఉన్నాను, గత ప్రభుత్వంలో అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2014 నుంచి 19 వరకు వాళ్ళ హయాంలో వాళ్ళు మిగిల్చినటువంటి బకాయిలు 632 కోట్లుంటే ఆ బకాయిల్ని ఏమాత్రం కూడా మేము సాకులు చెప్పకుండా మేము బాధ్యత తీసుకొని మా జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాటిని క్లియర్ చేసి 1050 ప్రొసీజర్స్ ని 3257 ప్రొసీజర్స్ కి పెంచి సంవత్సరానికి 1000 కోట్లు మీ హయాంలో మీరు ఖర్చు పెడితే 3000 కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వైద్య సేవలు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది. ఆ నమ్మకాన్ని కూడా ప్రజల్లో మేము నెలకొల్పుతున్నాం. మరి ఈ రోజున ఈ సాకులు చెప్తూ ఏవో అప్పులు ఉన్నాయని చెప్పి, ఏదో బకాయిలు ఉన్నాయని చెప్పి మీరు మీ బాధ్యత నుంచి ఏమైనా వైదొలుగుతున్నారా?
అబద్దాలు ప్రచారం చేస్తున్న గోబెల్స్ పై చర్యలు తీసుకుంటామని మంత్రి కొలుసు పార్థసారథి హెచ్చరించారు. జగన్ కు దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి చర్చించాలని తెలియజేశారు. ఆగస్టు 1నే ప్రతి ఇంటికి పింఛన్ అందిస్తామని అన్నారు. ఆరోగ్యశ్రీపై తప్పుడు కూతలు మానుకోవాలని తెలియజేశారు. పేదలకు వైద్యం అందకుండా చేసిన చేతకాని పాలన జగన్ది అంటూ ఆయన విమర్శలు గుప్పించారు. మాపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని అన్నారు.
మరి క్రమం తప్పుకోకుండా మరి 1వ తారీఖున, ఆగస్టు 1వ తారీఖున రెండో మాసంలో కూడా ఈ పెన్షన్లు ఈ 64 లక్షల మందికి అందజేసే కార్యక్రమాన్ని రేపు పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి దీన్ని చాలా క్రమశిక్షణతో పూర్తిగా ఒకే రోజులో అందరికీ కూడా పెన్షన్లు ఇంటి దగ్గరే అందించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. కేవలం గత ప్రభుత్వ చేతకానితనం మూలంగా ఒక దేశంలోనే 1-2 స్థానాల్లో ఉండాల్సిన ఈ రాష్ట్రం అదో ఆర్థికంగా మరి చితికిపోయిన విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటీవల ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వైట్ పేపర్ ద్వారా, శ్వేతపత్రం ద్వారా కూడా అర్థం చేసుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలనే లక్ష్యంతో పేదవాళ్ళకి, వృద్ధులకి, మరి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఇబ్బంది పడకూడదని చెప్పేసి నిజంగా ఈ ప్రభుత్వం తప్పు చేస్తుందని భావించినట్లయితే, మీకు దమ్ముంటే, మీరు గనక మేలు చేశారు ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు చెబుతున్నారో శ్వేతపత్రాల ద్వారా వాస్తవాలను చెబుతున్నారో ఆ వాస్తవాల మీద మీకు ఏదైనా అనుమానం ఉంటే ధైర్యంగా అసెంబ్లీకి వచ్చి మీరు ప్రశ్నించండి. లేదు ప్రభుత్వం చేస్తుంది తప్పు, లేదా ప్రభుత్వం చెప్పింది తప్పు అని చెప్పండి. మీ దగ్గర ఏమైనా మేలు చేసిన ఆధారాలుంటే అవి అసెంబ్లీ ద్వారా ప్రజలకు తెలియజేయండి. అంతేకాని మీరు అసెంబ్లీని ఎగ్గొట్టి బురదల్లే కార్యక్రమం ఎంత నీచమంటే దేశ ప్రజాస్వామ్యంలో ఢిల్లీలో ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమం ఏ పార్టీ కూడా చేసి ఉంటుందని నేను భావిస్తున్నాను. ఈరోజు చెప్తా ఉన్నారు ఆరోగ్యశ్రీలో కూడా ఏదో 1500 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఎగ్గొట్టిందని. ఎవరన్నా విచక్షణ, అసలు ఆలోచన జ్ఞానం కానివ్వండి, లేకపోతే ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన స్థాయి వ్యక్తి మాట్లాడే మాట్లాడా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఒకవేళ 1500 కోట్లు అప్పు ఉంటే దానికి కారణం ఎవరు? మీరు చేసిన దుష్పరిపాలన 5 సంవత్సరాల ఫలితం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. 45 రోజుల్లో చెల్లించాల్సిన పేమెంట్ని మీరు చెల్లించకపోవటం మూలంగా ఎన్నిసార్లు హాస్పిటల్స్ యాజమాన్యాలు స్ట్రైక్ ప్రకటించి, లేకపోతే మా కోఆపరేషన్ విత్డ్రా చేసుకుని మేము వైద్య సేవలు అందించము, మీరు పేషెంట్స్ డబ్బులు కడితేనే మేము వైద్యం చేస్తామని చెప్పేసి ఎంతమంది పేదలు ఇబ్బంది పడ్డారో తెలుసా అని చెప్పి రాష్ట్రాన్ని దాదాపు 11 లక్షల కోట్ల అప్పులు ఊబిలోకి దించేసి ఈరోజు పతితులాగా 1500 కోట్లు ఇవ్వలేదు, ఆరోగ్యశ్రీకి డబ్బులు చెల్లించలేదని చెప్పేసి ప్రచారం చేయటం ఎంతవరకు సబబు ఆలోచించేయమని చెప్పేసి నేను ఇటువంటి అబద్ధాలని మానుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. టీడీపీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఈ రాష్ట్రంలో ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచడానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి గతంలో కూడా
Rotary Club of Guntur Vikas ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మల్లికార్జునపేట యూపీహెచ్సిలో జరిగిన కార్యక్రమంలో doctor Chandra, doctor Sirisha, Rotary Club of Guntur Vikas president Adiseshu పాల్గొని గర్భిణీలకు పౌష్టికాహారాన్ని అందజేయడం జరిగింది. గర్భిణీగా ఉన్న సమయంలో ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఈ నేపథ్యంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో పండ్లను పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో secretary Sudheer Babu, Padmaja, project director Prem Kumar, Chennaiah, Ramana, Subbarao తదితరులు పాల్గొన్నారు.
ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కి న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. వారు తల్లి బిడ్డలు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని వారికి అవగాహన కోసం ఈ చిన్న ఈ ఫ్రూట్స్ కార్యక్రమం పెట్టడం జరిగింది. మన పిహెచ్ సెంటర్ డాక్టర్.
మా ప్రెగ్నెంట్ ఉమెన్స్ కి ఫ్రూట్స్ పంచిన రోటరీ క్లబ్ వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఏమైనా రాను రాను ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే మీరు కూడా పార్టిసిపేట్ చేయాలని.
మొదటగా నేను రోటరీ క్లబ్లో మెంబర్గా జాయిన్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సో రోటరీ క్లబ్ వాళ్ళు చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. సో నేను కూడా అందులో భాగస్వామ్యం అవ్వాలని నేను జాయిన్ అయ్యాను. మొదటిగా ఇది మొదటి మెట్టుగా ఇవాళ నాకు గేట్ ఓపెన్ చేసింది. సో వీళ్ళు ఈ ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో మెయిన్లీ ఏంటంటే మదర్స్కి పౌష్టికాహారం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది పిల్లలు పుట్టిన తర్వాత చాలా మాల్ న్యూట్రిషన్తో చాలా ఇబ్బందికరంగా మేము చూస్తుంటాం. అది ఎందుకు అంటే తల్లులు అనే వాళ్ళు ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు.
ఈరోజు మల్లికార్జునపేట పిహెచ్సి సెంటర్లో డాక్టర్ చందన గారి ఆధ్వర్యంలో ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఈ న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం జరిగింది. 15 మంది ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఈ ఫుడ్స్ రియల్గా ఏంటంటే ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి అవగాహన కోసం మంచి ఆహారం తీసుకుంటే తల్లి బిడ్డ మంచి సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారని, ఈ తల్లిదండ్రులు మంచి మంచి ఈ మంచి ఫుడ్ తీసుకోవాలని కోరుకుంటూ the Vikas Rotary Club of Guntur Vikas తరఫున thanks చెప్తున్నాను.
ఫిరంగిపురం మండలం తహసీల్దార్గా జి నాంచారయ్య బుధవారం బాధ్యతలు స్వీకరించారు. గతంలో ఆయన కొల్లిపర మండలంలో తహసీల్దార్గా పనిచేస్తూ సార్వత్రిక ఎన్నికల్లో బదిలీలో భాగంగా తిరుపతి జిల్లా ఓజిలీకి బదిలీ అవడం జరిగింది. కొద్ది రోజుల క్రితం జరిగిన సాధారణ బదిలీలో ఫిరంగిపురం తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా కార్యాలయంలో ఆయన వీఆర్ఓలతో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. డిప్యూటీ తహసీల్దార్ రాజా రమేష్, కార్యాలయ సిబ్బంది నాంచారయ్యకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ మండల ప్రజలకి అందుబాటులో ఉండి వారి సమస్యల్ని పరిష్కరిస్తామని అన్నారు.
ఫిన్టెక్ టెక్నాలజీ ఆర్థిక రంగానికి మాత్రమే కాకుండా ప్రతి రంగానికి వినియోగదారుల నుంచి ఆర్థిక సంస్థలతో పాటుగా కొత్తగా వ్యాపార రంగంలోకి ప్రవేశించే వారి నుంచి రెగ్యులేటర్ల వరకు కొత్త ఉద్యోగ అవకాశాలు ప్రాజెక్టుల్ని సృష్టిస్తుందని Fintech Council of India board సభ్యులు డాక్టర్ శ్రీనివాసన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థని మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు ఉపయోగపడుతుందని తెలియజేశారు. Varsity vice chancellor doctor G Parthasarathy Varma మాట్లాడుతూ ఆధునిక టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతున్న సందర్భంలో గుర్తించి తమ వర్సిటీలో కంప్యూటర్ సైన్స్ విద్యార్థులతో పాటు ఎంబీఏ విద్యార్థులకి ఫిన్టెక్ ను మెర్జ్ చేసి సులభతరంగా వారికి పాఠ్యాంశాన్ని అందిస్తున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో varsity vice chancellor doctor G Parthasarathy Varma, professor ఛాన్సలర్లు doctor AVS Prasad, doctor K Rajasekhararao, doctor N Venkatram, registrar doctor K Subbarao, skill development student progression dean doctor A Srinath, placement dean doctor NBV Prasad, KLTP CEO Haribabu తదితరులు పాల్గొన్నారు.
Ram Praveen, Y21 CS. Jayashree, Y21. Gautam Sai, Y21 CSC. Sandeep, J. Sandeep, CSIT. Rupesh Vardhan from CSIT. Manoj Kumar.
Fintech Council of India తరఫున 500 మంది స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్ గ్రాంట్స్ ఇవ్వడం జరిగింది. డాక్టర్ శ్రీనివాసన్ గారి సహకారంతో, ఫిన్టెక్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సహకారంతో. ఇవాళ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కి మార్కెట్ లో ప్లేస్మెంట్ మేము వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే, full stack development engineers, full stack development experts మనం ముందుకు తీసుకెళ్ళినప్పుడు కార్పొరేట్ మమ్మల్ని ఏఐ కానీ ఫిన్టెక్ సర్టిఫికేషన్ కానీ ఉంటే మరి మీ స్టూడెంట్స్ కి they are overwhelmed to give placements.
20,000 మంది ఒక జాబ్కి అప్లై చేస్తే ఇవాళ 2,000 మంది, అంటే 10% ఈక్వల్లీ గుడ్ పీపుల్ వస్తున్నారు. దానివల్ల ఏమైందంటే ఆ ఉన్న ఒక్క జాబ్కి సప్లై ఎక్కువ ఉండడం వల్ల శాలరీస్ తగ్గుతున్నాయి. మరి దీన్ని ఎలా మేము కోపప్ చేయాలి? ఇటువంటి స్లో డౌన్ మార్కెట్లో కానీ రిసెషన్ మార్కెట్లో కానీ ఎలా కోపప్ చేయాలి? ఎప్పుడైతే fintech along with AI or fintech along with full stack, fintech plus full stack plus AI, ఈ కాంబినేషన్ లో మేము తీసుకెళ్తున్నామండి. ఇది ఆంధ్రప్రదేశ్ లో, ఇన్ఫాక్ట్ సౌత్ ఇండియాలో ఈ కాంబినేషన్ ఇంతవరకు ఎక్కడ లేదు. Full stack with fintech with AI, or fintech AI, or BTech with AI, fintech as a certificate.
ఈరోజు కేఎల్ యూనివర్సిటీలో ఫిన్టెక్ ల్యాబ్ని ఎస్టాబ్లిష్ చేయడం, స్టార్టప్ సెంటర్ని ఎస్టాబ్లిష్ చేయడం, అంతేకాకుండా మేము ఒక ఫిన్టెక్ కోహార్ట్ని ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి ఎస్టాబ్లిష్ చేసి ఇండియాలో ఫిన్టెక్ కౌన్సిల్ తోటి సర్టిఫై చేయించి ఇవాళ ఆల్మోస్ట్ 500 స్టూడెంట్స్ ఫిన్టెక్ కౌన్సిల్ తోటి వాళ్ళు సర్టిఫికేషన్ పొంది, వాళ్ళు బ్యాడ్జెస్ పొంది, వాళ్ళకి ఇంటర్న్షిప్ కూడా రావడం జరిగింది. ఇవాళ వరల్డ్ అంతా కూడా ఫిన్టెక్ ఓరియంటేషన్లో యూపీఐ మోడల్ సక్సెస్ అవడంతో అందరూ కూడా మన ఇండియాని చూడడం జరిగింది ఈ ఫిన్టెక్ యాక్టివిటీస్ అనేట్లను. సో ప్రొఫెషనల్స్ అనేది షార్టేజ్ ఉంది, ఫిన్టెక్ ప్రొఫెషనల్స్. ఆ విధంగా రిక్వైర్మెంట్ ఉందని మనం తెలుసుకుని ఫిన్టెక్ని కోహర్ట్ని యాక్టివేట్ చేసి 2 ఇయర్స్ నుంచి కష్టపడి స్టూడెంట్స్ అందరినీ ట్రైన్ చేసి ఆథరైజ్ సర్టిఫికేషన్ అయిన ఫిన్టెక్ కౌన్సిల్ తోటి ఆథరైజ్ సర్టిఫికేషన్ చేయడం జరిగింది. దీనికి మా coordinator.
Namaskar. Fintech is going to be the mantra for the future, and rightly this institute is going in that way along with this synergy of Fintech Council of India. So India as a nation is going to get the better students with the better career in the fintech industry. So I wish all good luck for this institute as well as KL University and students also. Wonderful campus, greeneries and divine, divine ambience existing in this KL University campus. So innovation hub and this startup hub.
Startup Hub is
విద్యార్థుల జీవితాల్లో సంతోషం, బాధ, కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు అన్ని ఉండాలని, అప్పుడే వారు ఉన్నతంగా ఎదుగుతారని విజ్ఞాన్స్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ లావు రత్తయ్య పేర్కొన్నారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ లారా ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం నుంచి బీటెక్ మొదటి సంవత్సరం తరగతుల్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు హాజరయ్యారు. విద్యార్థుల్లో చదువు, అభివృద్ధి అనేది సంతోషంగా జరగాల్సిన ప్రక్రియ అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఐడియాథాన్, హ్యాక్థాన్, కోడింగ్ కంటెంట్స్ తో అత్యాధునిక ప్రతిభ కనపరిచిన 26 మంది విద్యార్థులకి సర్టిఫికెట్లను అందజేయడం జరిగింది. కార్యక్రమంలో విజ్ఞాన్స్ విద్యా సంస్థల సమన్వయకర్త Gudumella Srikurmanath, Vignan's Lara principal doctor K Phanindra Kumar, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.